వారు యెరూషలేమునకు సమీపించి
వారు యెరూషలేమునకు సమీపించి
ఒలి ఒక గాడిద పిల్ల కనబడును
కట్టబడి ఉన్న ఒక గాడిద పిల్ల
కనబడును
కట్టబడిన ఒక గాడిద పిల్ల గాడిద పిల్ల కనపడు.
కనబడును గాడిద పిల్ల పిల్ల
బాగునండి. ఈ గాడిద పిల్ల ఏమైంది? కట్టబడి ఉంది. ఏమైంది? కట్టబడి ఉంది. దానికి మీరు దానికి విడుదల కావాలొద్దా? కావాలొద్దా? చూడండి, ఈ రోజున నన్ను ఒక్క నిమిషం చూడండి, కట్టబడిన గాడిద. అసలు గాడిద అంటే ఏంది తెలియాలా వద్దా? అది అక్కడే పట్టుకొని లూకా సువార్త పద్నాలుగు అధ్యాయము ఐదో వచనం.
మీలో ఎవని గాడిద అయినను
ఎవని గాడిద అయినను, గాడిద పైన వన్ ఉందా? కింద ఏముంది?
ఎవని కుమారుడైనను కుమారుడైనను
ఎవని అంటే గాడిద అంటే ఎవరు చెప్పాలి? కుమారులు. కుమారులు అంటే ఎవరు? గాడిదంటే కుమారుడు అంటే ఎవరు కట్టబడ్డారు ఇక్కడ? ఎవరు కట్టబడ్డారు? గాడిద కట్టబడింది. అర్థమైందా? అంటే ఈ రోజు నువ్వు ఏ బంధకాల మధ్య కట్టబడ్డావు, ఏ ఆర్థిక ఇబ్బందుల మధ్య కట్టబడ్డావు, దేవుని వాక్యానికి విరుద్ధంగా నిన్ను కట్టేశాడు సైతాను. అన్నిటికీ బయటికి రావాలవుతా చెప్పాలి, రావాలొద్దా? చూడు, ఈ సంవత్సరం అందరికీ ఎవరైతే విశ్వసిస్తారో ఈ నెలలోనే బ్లెస్సింగ్ స్టార్ట్. దయచేసి వాక్య జ్ఞానము గనక లేకపోతే ఏ వ్యక్తి కూడా బయటికి రానే రాదు. దైవిక జ్ఞానము గనక లేకపోతే ఈరోజు స్పష్టంగా దేవుడు చెప్తున్నాడు, బాగునండి, కట్టబడిన గాడిద ఎవరు పంపిస్తున్నారు? యేసు క్రీస్తు ప్రభువారు. ఎవరిని పంపిస్తున్నాడు? శిష్యుల్ని పంపిస్తున్నాడు. శిష్యులు వెళ్ళి ఏం చేస్తున్నారు? మీకు ఎదురుకున్నటువంటి ఒక గ్రామంలోకి వెళ్ళండి, ఆ గ్రామంలో ఒక ఇంటి బయట కట్టబడిన గాడిద ఉన్నది, దాన్ని కట్టేశారు.
గాడిద పిల్ల కట్ట కనబడును, దాని మీద ఏ మనుష్యుడును
దాని మీద ఏ మనుష్యుడు
ఎప్పుడును కూర్చుండలేదు కూర్చుండలేదు
ఎప్పుడు కూర్చోండి, ఏ మనుష్యుడు ఎప్పుడు అంటే వాడికి ఏ ఆశీర్వాదము లేదు, ఏ ఆశీర్వాదము లేదు.
కూర్చుండలేదు.
ఏమైంది? ఆశీర్వాదం లేకుండా ఏమైంది? అది కట్టబడి ఉంది.
అర్థమైందా? ఏమై ఉంది? కట్టబడి ఉంది. ఈ కట్టబడిన గాడిద పిల్లని అంటే దేవుని కుమారులను విడిపించమని దేవుడు ఎవరిని పంపిస్తున్నాడంటే శిష్యులను పంపిస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునుగా. అవునా కదా? ఆ ఇప్పుడు ఈ గాడిద పిల్ల కట్టబడి ఉంది. ఆ
ఎప్పుడునూ కూర్చుండలేదు.
అంటే ఏ ఆశీర్వాదం వాళ్ళకి లేనే.
లేదు.
కట్టబడిన దానికి ఆశీర్వాదం ఉంటుందా? ఉంటుందా? ఉండదు. ఆ
దానిని విప్పి తోలుకొని రండి
దానిని విప్పి తోలుకొని ఆ ఎవడైనను అంటే ఎవడైనను మీరెందుకు ఇలాగూ
రండి ఎవడైనను చేయుచున్నారని మిమ్మల్ని అడిగిన ఎడల.
ఆగండి. ఎవడైనను అంటే ఎవడు కట్టి పారేశారు మనుషుల్ని? సైతాన్ గాడు కట్టేశాడు. ఇప్పుడు ఎవడు అడుగుతున్నాడు విప్పదీస్తుంటే? సైతాన్ గాడు అడుగుతున్నాడు, ఏయ్ ఎందుకు విప్పదీస్తున్నావు, ఎందుకు విప్పదీస్తున్నావు? అర్థమైందా? ఎవరిని కట్టేశాడు సైతానుడు? మనుష్యుడు. ఏ విషయంలో కట్టేశాడు? నీ ఊరు గోళాలది, నీకు ఆర్థిక ఇబ్బందులు అదే, ఇంకా హెల్త్ విషయంలో, ఇంకా చెప్పాలి శాంతి సమాధానం, ఇంకా దేనిలో కట్టేశాడు? ఇంకా అన్నీ అంటే ఏది తెలివిగా మాట్లాడద్దు, చెప్పు. దేనిలో కట్టేశాడు చెప్పాలి. అసలుకి ఎదుటి వ్యక్తిని ప్రేమించకుండా నిన్ను కట్టేశాడు వాడు. ప్రేమ క్షేమము అభివృద్ధి చెందుతాడు. ప్రేమించేవాడు క్షేమంగా ఉంటాడు, అభివృద్ధి చెందుతాడు. వీడిని ప్రేమించకుండా ఏం చేస్తుంది? కట్టేస్తుంది. అర్థమైందా? ప్రేమించేవాడు ఆస్తికర్త అవుతాడు. నువ్వు ఆస్తికర్త కాకుండా ఎదుటి వ్యక్తిని ప్రేమించకుండా ఏం చేస్తుంది? కట్టేస్తుంది. జాగ్రత్త.